మింద మింద రావాలంటే కొండ మీద తప్ప ఆడ రారు.
అవును
ఏమో ఆడంతా అంత మింద మీద వస్తారు చూడు, ఎంత లేట్ చేసే వాళ్ళన్నా కాడికి కట్టుకొని వస్తారు.
అయిపోయేసరికి అయిపోయినాక నిలబెట్టాల.
ఆ?
ఆడ కలిసేదే మరి ఎక్కువ కాన్లు 22 గంటలు 24 గంటలు కలిసి.
ఆ.
ఈడ 28 కదా, ఈడ మిట్టి మీద దంచారులు అయ్యే స్టార్ట్ అయినా
ఉమ్. అంటే అది ఫస్ట్ బంధం ఉన్నట్లు అయిపోయి అందరికి.
ఫస్ట్ పందెం ఇంకా సీజన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పందెం అది.
ఆ. దానికి కొత్తవి రెడీ చేసిండేవన్నీ వేసుకొచ్చేసారు.
కొత్తవి పాతవి అన్నీ వస్తాయి ఇంకా.
ఉప్పర్లపల్లె నెక్స్ట్ 50 అంట.
తెలుసు నాది
ఆ? లక్ష
క్లాసిక్ బుల్లెట్ 350 అని తెలిసిన
ఎవరు
పోయినసారి మా ఫస్ట్
దేశమెద్దులకి.
కొట్టినప్పుడు నెక్స్ట్ ఇయర్ పెడతామని.
శ్రీ భీమలింగప్ప స్వామి ఆశీస్సులతో కంచి భీమలింగప్ప గారు, ఛాయాపురం గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దూడ కదా ఇంకా ఇది, ఇది దూడ కదా ఇంకా.
మొదటి స్థానానికి మొదటి రౌండ్ 2 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రే జిట్టు బోకులోడా.
మూడవ రౌండ్ పూర్తి 750 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. కొత్త సరుకు. ఏమది ఏడవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ రంపురమయ్య బంగారమ్మ తల్లి ఆశీస్సులతో ప్రేమ్ కుమార్ గారు, గౌరవ సర్పంచ్, నేమ్కల్ గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆలస్యం చేయలేదు. సర్పంచ్ గారు కార్యకర్త నేమ్కల్ వారు కార్యకర్త రెడీగా ఉండాలా?
పిల్లనాయల.
బాబు అవుటర్స్ ఎవరు లోపలికి రావద్దు. 6, 7 మంది మాత్రమే తీసుకోవాలి. అవుటర్స్ సైడ్ అయిపోవాలా? ఆహా ఆహా కేకలేయాలా రావాలా వీరప్ప కేకలే. చెప్పినాడు ఎక్సలెంట్. ఆహా
లోడకోలు వేసింటే
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి 2, 3, 4వ స్థానానికి కూడా మీ జత 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
4. చిరంజీవనా ఓ లైవ్ పేరు పొద్దున్నే చెప్పలే, లైవ్ మర్చిపోయినా చూడు వద్దా.
CBL bulls live telecast కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా మన గూళ్లపాల గ్రామంలో అందుబాటులో ఉన్నా లేకున్నా ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లోకి వెళ్ళి CBL bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ టెలికాస్ట్ కూడా చూడవచ్చండి.
ఏపా
ఏడవ జత వారు ప్రేమ్ కుమార్ గారు, గౌరవ సర్పంచ్ నేమ్కల్, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలా?
హాయ్ శివన్న.
ఆహా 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 ఏమది? ఆహా ఆహా ఆహా. అబ్బో నోకవరల.
పూర్తాలు కట్టేది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లు ఐదవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా 3 నిమిషాలు ఉన్నది సమయం. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లు 1 నిమిషం 5 సెకండ్లు ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. అలా ఏడవ జత వారు ప్రేమ్ కుమార్ గారు, గౌరవ సర్పంచ్ నేమ్కల్ వారి జత ఖాళీ కట్టుకొని రెడీగా
అగ్రహారంలో 40 కదా,
అదే పెద్దదని
ఉండాలి.
ఆడే ఆడే పెట్టింది, ఇంక ఆడ పెట్టలేదులే. 40 40 ఆడే పెట్టింది. ఇంక
40 ఆడి పెట్టింది, 30 పెట్టినారు మళ్ళా.
ఆడ ఆడ 30 పెట్టినారు
గోడిచిల పల్లన కౌన్సిల్ చేసిన CBL Ongole bulls, CBL Ongole bulls
గొడిసెల పల్లో.
గోడిచిల పల్ల.
సమయం
ఎవరిని?
మీకు 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా
ఏ సోము, ఓలే సోము.
ఆహా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళము లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు.
మన మీద దగ్గర వస్తారు. 17 జతలు వేసినారు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ప్రేమ్ కుమార్ గారు, నేంకల్ సర్పంచ్ గారు, 30 సెకండ్లు,
ఏ ఆ మనిషిని అడుగులే, ఆ మనిషిని అడుగు.
ప్యాకెట్లు ఉన్నా లేవా?
20 సెకండ్లు. డ్రాపా. సమయం ఇంకా 20 సెకండ్లు కానీ డ్రాప్ అయ్యారండి వాళ్ళు.